అందరికీ నమస్కారము. జ్యోతిష్యానికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవాలి. మా పిల్లలకి కానీ మాకు కానీ ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి, వృత్తి వ్యాపార విషయాలలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, లేదా వివాహాది శుభకార్యాల విషయంలో కానీ, లేదా సంతానం యొక్క ఎదుగుదల ఏ రకంగా ఉంటుంది, వారి యొక్క తత్వము ఏ రకంగా ఉంటుంది, మా యొక్క సంతానము అభివృద్ధిలోకి వెళ్ళడానికి మా వంతుగా ఏమి చేయాలి అని కోరుకునే ప్రతి ఒక్క తల్లి తండ్రికి కానీ లేదా కుటుంబ శ్రేయోభిలాషులకి కానీ తెలియచేయంది ఏంటంటే, వారి యొక్క జన్మ జాతకమును ఒకసారి పరిశీలింప చేయించుకోగలిగితే, దానిలో ఉండేటటువంటి లోటుపాట్లను ఒకసారి విశ్లేషణ చేయించగలిగితే మీకు ఆ పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమ అయి ఉండొచ్చు, అభిమానం అయి ఉండొచ్చు, దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా దీనిలో తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీ పిల్లల్ని మీరు ఎంత ప్రేమించినప్పటికీ కూడా, వారు సుఖంగా ఉండాలని కోరుకున్నప్పటికీ కూడా కొన్నిసార్లు వారు వారి యొక్క అభివృద్ధి కొరకు కొంత కష్టించవలసినటువంటి అవసరం ఉంటుంది. కష్టే ఫలి అంటారు. కష్టం పడి ఆ తర్వాత సంపాదించుకునే ప్రతి ఒక్క రూపాయి కానీ, పేరు కానీ, ప్రఖ్యాతులు కానీ అన్నీ కూడా వారికి జీవితాంతం ఉంటాయి. కానీ మీ పిల్లలు ఏ చదువు చదివితే బాగుంటుంది, ఏ వృత్తిలోకి వెళితే బాగుంటుంది, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, విదేశాలలో బాగుంటుందా, స్వదేశంలో బాగుంటుందా, ఎటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తే వాళ్ళకి పుణ్యప్రదంగా ఉంటుంది, సాంప్రదాయబద్ధంగా జ్యోతిష శాస్త్ర ప్రకారము వారి యొక్క ఎదుగుదల ఏ రకంగా ఉండడానికి అవకాశం ఉంటుంది అని తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మా యొక్క మొబైల్ నంబర్ని సంప్రదించి మీ యొక్క పిల్లల యొక్క పూర్తి జాతకముని వివరంగా రాపించుకొని దానికి అనుగుణంగా మీ యొక్క పిల్లల్ని కనుక ఒక స్థాయికి తీసుకెళ్ళగలిగితే చక్కటి అభివృద్ధి వారికి చూస్తారు. పిల్లలకు అంటే పన్నెండు సంవత్సరాల నుండి పదమూడు సంవత్సరాలు నిండకుండా పూర్తి జాతకము రాయడం అనేది విరుద్ధము, శాస్త్రానికి అనుగుణము కాదు. కాబట్టి మీ పిల్లలకు పన్నెండు సంవత్సరాల నుండి పదమూడవ సంవత్సరానికి అడుగు పెట్టారు అనుకుంటే తదుపరి పిల్లల యొక్క పూర్తి జాతకమును విశ్లేషణ రూపంలో రప్పించుకోవచ్చు, లేదా పూర్తిగా వారి యొక్క దశ అంతర్దశలు ఏ రకంగా ఉంటాయి, వృత్తి వ్యాపార విషయాలు, ఆరోగ్య విషయాలు, వివాహ విషయాలు, ఇలా ప్రతి ఒక్క విషయం ఎలా ఉంటుందనేది కూడా రాపించుకోవచ్చు. పన్నెండు సంవత్సరాలు నిండని వంటి పిల్లలకు వారు పెరిగేటటువంటి స్థితి ప్రకారము ఏదైనా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటే ఆ ప్రశ్న ప్రకారము జ్యోతిష్యం చెప్పించుకోవడమే తప్ప పూర్తిగా వారికి జాతకం అనేది రాయడం ఉండదు. కాబట్టి మీ పిల్లలకు కనుక పదమూడవ సంవత్సరము వచ్చి లేదు పదమూడుకు మించి ఇప్పటికీ కూడా వాళ్ళు వృత్తి ఉద్యోగ విషయాలలో సతమతం అవుతున్నారు, వివాహ విషయంలో సతమతం అవుతున్నారు, ఏ పని చేసినా కూడా వారికి కలిసి రావడం లేదు అనుకుంటే వారి యొక్క జన్మ జాతకాన్ని పూర్తి స్థాయిలో విశ్లేషణ చేపించుకొని శాస్త్రబద్ధంగా ఏదైనా పరిష్కారాలు చేపించవలసి అవసరం ఉంటే వాటిని చేపించుకుంటే వారి యొక్క పురోగతికి తోడ్పడిన వారు అవుతారు.
జాతక పరిశీలన చేయించుకోవాలి, జన్మ జాతక చక్రము రాపించుకోవాలి, దశ అంతర్దశలతో కూడుకున్నటువంటి పూర్తి వివరములు మాకు కావాలి, కానీ దగ్గరికి వచ్చి మాట్లాడేటటువంటి సమయం లేదు, మేము దూర ప్రాంతాల్లో ఉన్నాము ఎలా అనుకునేవారు ప్రతి ఒక్కరు కూడా ఫోన్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నంబర్ను సంప్రదించి మీ యొక్క పూర్తి జాతక విశ్లేషణ కూడా చేయించుకోవచ్చు.